హాయ్ అందరికీ, ఇవాళ నేను ఒక స్పెషల్ ఐటెం చూపిస్తున్నాను. ఏంటంటే kulfi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను అనమాట. ఫస్ట్ మనం వన్ లీటర్ పాలు తీసుకొని అవి హాఫ్ లీటర్ వచ్చే వరకు మరిగించుకోవాలి. మరిగిన తర్వాత ఇలా కాజు, పిస్తా, ఒక నాలుగైదు ఇలాచీలు అన్నీ తీసుకొని అన్నీ ఒకటే దగ్గర మిక్సీ బౌల్లో వేసుకొని వన్ టైం మిక్సీ పట్టేసుకోవాలన్నమాట మొత్తం. చూడండి, ఇలా నార్మల్గా one time bowl one one టైమే పట్టేసేయాలి. తర్వాత పాలు బాగా మరిగిన తర్వాత, పాలు కొంచెం థిక్ అయిన తర్వాత దాంట్లో ఇట్లా మిగల్లాగా వస్తే కూడా ఇట్లా అందులోనే మిక్స్ చేయాలి, తీసి సైడ్కి వేయొద్దు, మొత్తం మిక్స్ చేయాలి. ఇంకా థిక్ చిక్కగా అయిపోతాయి అన్నమాట పాలు. బాగా కలుపుకున్న తర్వాత పాలు హాఫ్ లీటర్కి వచ్చేసాయి చూడండి ఎంత మరిగి. తర్వాత దాంట్లో షుగర్ యాడ్ చేసుకోవాలన్నమాట, సరిపడా షుగర్. నేనైతే షుగర్ బాగానే ఎక్కువనే వేసాను, ఎందుకంటే kulfi అంటే ఇంకా స్వీట్ స్వీట్గా ఉండాలి కదా. తర్వాత ఈ మిక్సీ పట్టుకున్న మొత్తం పౌడర్ ఉంటుంది కదా, కాజు, పిస్తా, ఇలాచీలు అది అది యాడ్ చేసుకోవాలి. మొత్తం పాలలో వేసి కలుపుతూనే ఉండాలన్నమాట. నేను కొంచెం టేస్ట్ కోసమని నేను సేమియా కూడా వేసాను, పిల్లలు ఇట్లా ఇష్టపడతారని చెప్పి. మీరు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇలాచీ పౌడర్ కూడా నేను సపరేట్గా మళ్ళీ ఇంకొకసారి వేసాను, ఎందుకంటే కుల్ఫీకి ఇలాచీ పౌడర్ ఎంత ఉంటే అంత టేస్ట్ వస్తుందన్నమాట. ఎక్కువనే వేసుకోవచ్చు ఇలాచీ పౌడర్. తర్వాత బాగా ఇలా కలుపుతూనే ఉండాలన్నమాట, ఇంకా తిక్ తిక్ అయ్యే వరకు అలానే కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూ ఉంటే అది చాలా చిక్కగా అయిపోతుంది. ఎంత చిక్కగా అయిపోయింది చూడండి ఒకసారి. ఇంకొంచెం మరగనిస్తే కుల్ఫీకి కావాల్సింది రెడీ అయిపోతుంది మనకు మిల్క్తో. చూడండి, దీని తర్వాత ఇక కొంచెం ఒక వన్ అవర్ పాటు చల్లబరచాలి దాన్ని. చల్లగా చల్లగా మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత ఇలా ఐస్ క్రీమ్ బౌల్స్ ఉంటే ఐస్ క్రీమ్ స్టా దానిలలో వేసుకోవచ్చు, లేదంటే నేను స్టీల్ గ్లాస్లో కూడా ఎలా వేసుకోవాలో నేను ప్రిపేర్ నేను అది కూడా చెప్తాను. ఇలా అన్నీ వేసేసి అవి పెట్టేసి క్యాప్స్ పట్టేసి నీట్గా మొత్తం అలా పెట్టేసిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలన్నమాట. ఒక four five to six hours. నేను ఒక సిక్స్ అవర్స్ అయితే పెట్టాను. చూడండి సేమియా ఎలా కనిపిస్తుందో, పిల్లలు బాగా ఇష్టపడతారు ఇట్లా సేమియా యాడ్ చేస్తే, అందుకే నేను కొంచెం సేమియా యాడ్ చేసిన. ఇంకా తర్వాత గ్లాసులలో నా దగ్గర ఇట్లాంటి కొంచెం బౌల్ ఉండే చిన్న చిన్నవి, కప్ అదే కప్ ఐస్ క్రీమ్ అట్లా అంటారు కదా, పోట ఐస్ క్రీమ్ అని, దానికోసం ఇగో ఇలా మొత్తం అన్నిట్లో అడ్జస్ట్ చేసేసాను అనమాట. మీకు గ్లాస్లో కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇక వీటికైతే సపరేట్ క్యాప్స్ ఉన్నాయి దానికోసము. ఇక వీటికైతే ఇట్లా సిల్వర్ పేపర్ ఫైల్ ఉంటుంది కదా, దాని సిల్వర్ పేపర్ ఫైల్ని ఇలా దానికి సంబంధంత వరకు టైట్గా చుట్టాలన్నమాట. తర్వాత మిడిల్లో చిన్న హోల్ చేసేసి ఆ స్టిక్స్ అందులో పెట్టేసేయాలి. ఇలా నైఫ్తో ఒక లైన్ పెట్టేసి ఇలా పెట్టేసిన తర్వాత ఒకవేళ ఇది ఆగట్లేదు అంటే రబ్బర్ బ్యాండ్ కూడా వేసుకోవచ్చు, కానీ నాకు బాగానే మంచిగా గట్టిగా ఉంది కాబట్టి నేనేం రబ్బర్ బ్యాండ్ యూజ్ చేయలేదు. ఇక తర్వాత చూడండి, సిక్స్ అవర్స్ తర్వాత నేను నేను ప్రిపేర్ చేసిన kulfi ఐస్ క్రీమ్ చూడండి ఎలా ఉందో. చాలా ఎమ్మి ఎమ్మి టేస్ట్గా అయితే చాలా బాగుందండి. మా పాపకు చాలా నచ్చింది, ఇంట్లో అందరు ఇష్టపడ్డారు, అందరి కోసం చేశాను. చూడండి ఎంత ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో kulfi. చిన్నప్పుడు కుల్ఫీలు మనకి ఇలానే వచ్చేవి ఊర్లలో. మా పాప ఫస్ట్ టేస్ట్ చేసింది మా పాపనే. Thanks అండి. Please subscribe my channel. Thank you for watching.